Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానీ తొలి విడత కింద మనకి నిధులు ఎప్పుడు విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఈ యొక్క పథకం సంబంధించి కాను ప్రతి నెల పదిహేను వందలు ఒకేసారి ఇస్తారా లేదా పద్దెనిమిది వేలు ఒకేసారి ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కాను తాజా అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను మనకి ఎప్పుడు అందించబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియో చూడండి. ఇందులో మీకు అర్హతలు ఏంటి, అలాగే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్, అలాగే ఈ యొక్క పథకం సంబంధించి గాను హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించిన పద్ధతి ఏంటి, అలాగే ఈ కేవైసీ ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి కానీ ఒక తాజా అప్డేట్ అయితే అందించబోతుందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే వీటికి సంబంధించి గాను ఒకేసారి మనకి పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. కాకపోతే దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదన్నమాట సంవత్సరానికి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను కంపల్సరీగా మీకు ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలన్నమాట. ఎవరికైతే ఈ కేవైసీ నమోదై ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. డిపిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా మహిళల ఖాతాలో జమ చేయబోతుందన్నమాట ఈ యొక్క నిధులు అనేవి. అయితే గతంలో కూడా ఈ యొక్క తల్లికి వందన పథకం కానీ, అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది కదా. అదేవిధంగా ఈసారి కూడా మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఒకేసారి వారి యొక్క ఖాతాలో జమ చేసే అవకాశం అయితే ఉందండి. వీటికి సంబంధించి కూడా కంపల్సరీగా మీరు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నారు, అలాగే యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉండాలన్నమాట. ఇలా ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. సో ఖచ్చితంగా మీకు ఫోర్ వీలర్ వెహికల్ ఉంటే మీకు అయితే రాదండి. అలాగే తర్వాత ట్యాక్స్ పే చేస్తున్న వారికి అయితే రాకపోవచ్చు, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్న వారికి అయితే రాదండి. ఇలా అనేక పథకాలకు సంబంధించి కానీ కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయన్నమాట. అందులో కనుక మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు అయితే వస్తుందండి. సో వీటికి సంబంధించి కాను రేపుల్లోకి అఫీషియల్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.